నాగార్జున సాగర్ భూ నిర్వాసితులు డీఫామ్ పట్టాలను రద్దు చేయాలని కోరుతున్నారు. యాభై ఏళ్ల క్రితం ఇచ్చిన పట్టాల్లో యజమాని పేరు మార్చుకునే అవకాశం లేకుండా పోయింది. నిర్వాసిత గ్రామంలో వారసత్వ పోరు వివాదాలకు కారణమవుతుంది. భూములున్నా వాటిని ఆపద సమయంలో అమ్ముకునే అవకాశం లేదు. డీఫామ్ పట్టాలను సాధారణ పట్టా భూములుగా మార్చాలంటున్నారు బాధితులు.
నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణ సమయంలో Nandikonda గ్రామాన్ని ఖాళీ చేయించింది ప్రభుత్వం. దీంతో ఇళ్లను, సాగు భూములను, పశు సంపదను వదిలేసి నల్లగొండ జిల్లా అడవిదేవులపల్లి మండలానికి తరలివచ్చారు Nandikonda గ్రామస్తులు. అడవిదేవులపల్లి మండలం వద్ద అక్కడే వ్యవసాయ భూమి, ఇంటి స్థలం ఇవ్వడంతో ఆ ప్రాంతానికి కొత్త Nandikonda అని నామకరణం చేసుకుని తమ జీవన ప్రయాణాన్ని ప్రారంభించారు. అప్పట్లో ప్రభుత్వం భూ నిర్వాసితులకు ఒక్కో కుటుంబానికి ఐదు ఎకరాల భూమి ఇచ్చింది. ఈ భూమి డీఫామ్ పట్టాలుగా ఇచ్చింది. నాలుగు గుంటల ఇంటి స్థలం కూడా ఇచ్చారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కారణంగా అడవిదేవులపల్లి మండలానికి వచ్చి స్థిరపడిన కొత్త Nandikonda గ్రామస్తులు యాభై ఏళ్ల క్రితం తమకిచ్చిన డీఫామ్ పట్టాలను పట్టా భూములుగా మార్చాలని కోరుతున్నారు. అప్పట్లో తమ తాతల పేరిట ఇచ్చిన భూములు ఇప్పటికీ వాళ్ల పేరు మీదనే ఉన్నాయని చెబుతున్నారు. వారి వారసుల పేరిట ఆ భూమి మారే అవకాశం లేకపోవడంతో సమస్యలు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డీఫామ్ పట్టా భూములను అమ్ముకునే అవకాశం లేకపోవడంతో కొత్త Nandikonda గ్రామస్తులు కష్టాలు పడాల్సి వస్తోంది. వేరే వాళ్లు ఆ భూములను కొనుక్కునే అవకాశం లేకుండా పోయింది. ఆ భూములకు ప్రభుత్వం తరఫున రుణాలు కూడా పొందలేని పరిస్థితి. ఇక పిల్లలకు విద్య, వైద్యం, వివాహం లాంటి అత్యంత కీలక సమయంలో ఆ భూములు ఆ కుటుంబాలను ఆదుకోలేని పరిస్థితి నెలకొంది. ఆడపిల్లలకు పసుపు కుంకుమ కింద ఇచ్చుకునే ఛాన్స్ లేదు. అలాంటి కొన్ని కుటుంబాలు అప్పులు చేసి ఆర్థికంగా చితికిపోయాయి. ఆ భూములను తమ పేరిట ఇప్పించి ఆదుకోవాలని కోరుతున్నారు నిర్వాసితులు. Nandikonda గ్రామానికి చెందిన మరికొందరు నిరుపేదలు వీరితో పాటు కొత్త Nandikondaకు వచ్చి అక్కడే ఉన్న ఫారెస్ట్ ల్యాండ్ను చదును చేసుకున్నారు. యాభై సంవత్సరాలుగా కబ్జాలో ఉండి సాగు చేసుకుంటున్నారు. వారికి కూడా పట్టాలు ఇప్పించాలని కోరుతున్నారు. యాభై ఏళ్ల నుంచి ఒకరిపైనే పట్టా ఉండడం, వారసుల పేరిట పట్టా మార్పిడికి అవకాశం కూడా లేకపోవడంతో వివాదాలు, ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయి. వీటన్నింటికీ ప్రభుత్వం చెక్ పెట్టాలని కోరుతున్నారు కొత్త Nandikonda గ్రామస్తులు.
నాగార్జున సాగర్ డ్యామ్ కింద మునిగిపోయిన ఉప్పు ప్రాంతం మాది, మా Nandikonda మాది. Nandikonda నుంచి మేము మునిగిపోయి తర్వాత అడదేపల్లి, నల్గొండ జిల్లా మండలం వచ్చేసి అడదేపల్లి మండలం, గ్రామం కొత్త Nandikonda, Nandikonda నుంచి మునిగిపోయిన గ్రామమే మాది. మేము ఆ రోజు మా మాకు పొలాలు, పాడి పంటలు, పంట పొలాలు, వ్యవసాయాలు, ఎద్దులు మొత్తం వంద ఎకరాల యాభై మా తాతల పొలాలు ఉన్నప్పుడు కూడా అన్ని వదిలిపెట్టుకొని వచ్చేసినాం. అయితే ఆ రోజు మాకు నాలుగు ఎకరాల పట్ట నాలుగు నాలుగు గుంటల పొలం ఇచ్చారు, ఐదు ఎకరాల పట్ట భూమి ఇచ్చారు. కానీ ఇచ్చిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మళ్ళీ మాకు పట్టాలు మారడం లేదు. మేము అమ్ముకోవాలన్నా కొనుక్కోవాలన్నా మాకు ఇబ్బంది అవుతుంది.
మానవతా దృక్పథంతో అధికారులు చొరవ తీసుకుని ప్రభుత్వం నుంచి సానుకూల నిర్ణయం వచ్చేలా చూడాలని కోరుతున్నారు.